ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాల పట్ల కనుక దృష్టి కే సారించినట్లయితే ఇవాళే సర్పంచులు ఏవైతే విధిగా వారికి రావాల్సినటువంటి ఫండ్స్ ఉన్నాయో, వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి పక్కదారి మళ్ళిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే గ్రామీణాభివృద్ధికి భారతీయ జనతా పార్టీ పెద్దపీట వేస్తూ డైరెక్ట్గా పంచాయతీలకి నిధులు వెళ్ళాలి అని చెప్పి భావించిందో, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పిఎంఎఫ్ఎస్ అనేటువంటి అకౌంట్ ఓపెన్ చేసి డైరెక్ట్గా సర్పంచులకి మీరు ఆ ఫండ్స్ని పంపించండి అని చెప్పినా కూడా సిఎంఎఫ్ఎస్ అనేటువంటి అకౌంట్లో వేసుకుని అక్కడి నుండి పక్కదావ మళ్ళిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీ వెంటనే ఈ విషయం మీద స్పందించింది. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేయటం జరిగింది. ప్రతి జిల్లాలో ఆందోళన చేసినటువంటి నేపథ్యంలో సర్పంచులు, సాధారణంగా సర్పంచులు పార్టీ చిహ్నాల మీద వారు పోటీ చేయరు, కానీ ఎన్నుకోబడిన తర్వాత ఏదో ఒక పార్టీకి వారు వారి సపోర్టును తెలియజేయటం అనేది జరుగుతూ వస్తున్నటువంటి విషయం. కనుక ఆ సందర్భంలో అటు తెలుగుదేశం కావచ్చు, ఇటు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా మద్దతు తెలిపేటువంటి సర్పంచులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా మేము చేసినటువంటి ఆందోళనలో వారు కూడా భాగస్వాములయ్యారు. వారితో పాటుగా జనసేన ఏదైతే మా మిత్రపక్షంగా ఉన్నారో వారు కూడా వచ్చి మా ఆందోళనలో పాల్పంచుకోవటం జరిగింది. పెద్ద ఎత్తున ఈ ఆందోళన చేయటం జరిగింది. అదే నేపథ్యంలో మేము కేంద్ర మంత్రి గారి దృష్టికి కూడా, గిరిరాజ్ సింగ్ గారి దృష్టికి కూడా ఇక్కడ ఉన్నటువంటి విషయాలు మేము తీసుకువెళ్ళి చెప్పడం జరిగింది. ఈ విషయాలు తెలిసిన వెంటనే గిరిరాజ్ సింగ్ గారు కూడా వారు ఒక కమిటీని వెంటనే రాష్ట్రానికి పంపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఏ విధంగా వీరు డైవర్ట్ చేసుకుంటున్నారు, నిజంగా డైవర్ట్ చేసుకుంటున్నారా లేదా, లేకపోతే ఇది కేవలం అభియోగం మాత్రమేనా అనేటువంటి విషయాన్ని బేరీజ్ వేసుకోవటానికి వారి కమిటీని కూడా ఇక్కడ పంపించడం జరిగింది. విజయ్ కుమార్ గారు నాయకత్వంలో ఆ కమిటీ ఇక్కడికి రావడం జరిగింది. వారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి నిజమే ఇక్కడ ఏదైతే వనరులు కేంద్ర ప్రభుత్వం గ్రామీణాభివృద్ధిని ఆకాంక్షిస్తూ పంపిస్తున్నారు, అది మాత్రమే కాకుండా ఉపాధి హామీ పథకం కింద కూడా వచ్చేటువంటి నిధులు పెద్ద ఎత్తున ఆన్ అండ్ యావరేజ్ సాలీనా చూసుకున్నట్లయితే మనకి దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. ఇవాళ రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, లేకపోతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ సెక్రటేరియట్లు కావచ్చు, వాటి నిర్మాణం కూడా ఈ ఉపాధి హామీ పథకం కింద వచ్చేటువంటి నిధులతోటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఆ నేపథ్యంలో వారు ఆ ఉపాధి హామీ పథకం కింద వచ్చేటువంటి నిధుల్ని సైతం పక్కదోవ మళ్ళిస్తున్నారు అని చెప్పి ఆ కమిటీ నిర్ధారించడం జరిగింది.
కనుకనే కేంద్ర ప్రభుత్వంలో అంటే గిరిరాజ్ సింగ్ గారు వెంటనే వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మీరు డైరెక్ట్గా గ్రామాలకి పంపిస్తేనే మేము నిధులు విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే సుదీర్ఘకాలం పాటు మనం ఆ నిధుల్ని ఆపలేం, ఎందుకంటే అక్కడ గ్రామాల్లో కూడా అభివృద్ధి అనేది కుంటుపడిపోతున్నటువంటి నేపథ్యం. ఈ మధ్యనే మనం అందరం కూడా చూస్తాం, తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలని ఇవాళ ఈ గ్రామీణ ఈ పంచాయతీలకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది అని చెప్పి మనం అందరం కూడా మా మీడియాలో కూడా చూసినటువంటి విషయం. కానీ ఇవాళ అసలు రాష్ట్ర ప్రభుత్వంలో ఈ సర్పంచులు ఎవరైతే ఉన్నారో పాపం వారు వెన్ని ఎన్నికలకి వెళ్తున్న ఎన్నికలకి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆ గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి అనేక వాగ్దానాలు చేస్తారు. రోడ్లు చేస్తామని, డ్రైనేజీలు చేస్తామని, మంచినీరు ఇస్తామని. కానీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు, ఎప్పటికైనా బిల్లు ఇవ్వకపోతుందా అనేటువంటి ఆలోచనతోటి వారు బయట నుండి అప్పు తీసుకుని వచ్చి ఏదైతే వాగ్దానాలు చేశారో వాటన్నిటినీ కూడా అక్కడ సర్పంచ్ నిర్వర్తించడం జరిగింది. కానీ వారు పనిచేసిన తర్వాత కూడా బిల్లు రానటువంటి నేపథ్యంలో చాలామంది సర్పంచులు, ప్రత్యేకించి గుంటూరు జిల్లాలో ఒక మహిళ కూడా, పల్నాడు ప్రాంతం అనుకుంటాను, మహిళ మహిళా సర్పంచ్ కూడా ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. ఎందుకంటే అప్పుల భారం తట్టుకోలేక ఆ అప్పు తిరిగి కట్టలేనటువంటి పరిస్థితుల్లో వారు ఆత్మహత్య కూడా చేసుకోవటం జరిగింది. ఇవాళ చూసినట్లయితే గ్రామాల్లో ఏమాత్రం అభివృద్ధికి అభివృద్ధి ఎతికినా కూడా మచ్చుకైనా కూడా మనకి కనపడినటువంటి విషయం. రోడ్ల పరిస్థితి ఎలాగుందో మనందరికీ తెలుసు, త్రాగునీటి వసతి సరిగ్గా లేదు. కనుక అటువంటి అంశాల మీద ఇవాళ సర్పంచులు ఉద్యమించి ఏవైతే మాకు చట్టబద్ధంగా రావాల్సినటువంటి వనరులు ఉన్నాయో వాటిని ఇవ్వనటువంటి సందర్భంలో మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి వారి యొక్క బాధ్యతలు గుర్తి గుర్తు చేయాలి అనేటువంటి ఆలోచనతో అసెంబ్లీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో వారు, ఎందుకంటే అనేక స్థాయిల్లో అనేక మాధ్యమాల ద్వారా కూడా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తే ఇసుమంత కూడా రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేదు. ఆ లేనటువంటి సందర్భంలో వారు ఇవాళ అసెంబ్లీ ముట్టడి అని చెప్పే కార్యక్రమాన్ని తీసుకుని ఇవాళ సర్పంచ్లందరూ కూడా అసెంబ్లీకి వెళ్ళారు.